2వ అధ్యాయము 3వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం. ఇక్కడ ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క గొప్ప రక్షణ ఎంతో గొప్పది. దీన్ని మనము నిర్లక్ష్యం చేస్తే ఎలాగూ తప్పించుకుందుము? అందుకనే రక్షణని, ఎంతో గొప్ప రక్షణ, దీన్ని అనేకులు తెలుసుకోవాలి, అనేకులు వినాలి, అనేకులు మార్పు చెందాలి, అనేకులు మారు మనసు పొందాలని ఆ యొక్క తపన. దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఆది కాండంలో మనం చూసినట్లయితే ఆయన పోలిక చొప్పున మనము అన్నాడు ఇక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆది కాండంలోనికి వెళ్దాము, ఆది కాండము చూద్దాం. అయితే 7వ వచనంలో చూస్తే, 2వ అధ్యాయం 7వ వచనంలో, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుడు ఏం చేశాడంటే మనిషిని నిర్మించి భూమిలో నుంచి ఒక మట్టిని తీసుకొని ఆ మట్టిని తయారు చేసి నాసికారంధ్రములు మొత్తము అన్ని సేమ్ టు సేమ్ చేసి మన పోలిక చొప్పున నరులము చేయుదము. వారు ఎలా ఉంటారంటే మన పోలిక, ఈ అధ్యాయంలో ఉంటుంది, మన పోలిక చొప్పునే. ఇప్పుడు దేవుడు మనిషిని నిర్మించినప్పుడు ఆయన పోలిక చొప్పున చేశాడట. ఇప్పుడు మనం ఎవరి పోలిక అండి? నువ్వు ఆ రాజు పోలిక సేమ్ తనలాగానే చేశాడు అంతే. దేవుని పోలిక చొప్పున మనల్ని ఎంత ఇష్టమైతే ఆయన లెక్క చేసుకున్నాడండి. మనం ఎంత ఇష్టమైనకు ఆయన ఇష్టంగా మనల్ని ఇష్టంగా తయారు చేసుకున్నాడు తన పోలిక చొప్పున. అందుకనే జీవ వాయువు ఊదాడు. ఇప్పుడు నీలో ఉన్న వాయువు, నాలో ఉన్న వాయువు ఆయన ఊదిన శ్వాస. కాబట్టి మనకి అన్నిటి మీద మనకి ఏం చేశాడంటే అధికారాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని అంటాడు మరి ఇంకా తర్వాత నరునికి ఒక సహకారిని నిర్మించాడు. మరియు దేవుడైన యెహోవా, 18వ వచనం చదువుతానా? మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదమనుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును, ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. అంటే ఆదాము దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత ఆదాము పేరు పెట్టాడు ప్రతి దానికి. అంటే భూమి మీద అధికారాన్ని ఎవరికి ఇచ్చాడు?
చెప్పండి? పేరు పెట్టే అధికారం కూడా ఎవరికి ఇచ్చిండండి? మనకిచ్చాడు. ఇదిగో దేవుడు ఇది పిల్లి, ఇది మేక, ఇది పంది అని పరిచయం చేయలే, నువ్వేం పెడుతూ పెట్టేసాడు. హల్లెలూయా. అంటే మనము భూమి మీద ఎలాంటి వారము అంటే అధికారము కలిగిన వారం అంట మనం. హల్లెలూయా. మరి మనకి ఏమున్నది అధికారం, ఏమున్నది అధికారం? భూమిని ఏలుడి అన్నాడు, భూమిని నింపుడి అన్నాడు, సమస్తము లోపరుచుకొనుడి, నీకు అంకితము అన్నాడు. ఇంత గిఫ్ట్ ఇచ్చిండండి. తన పోలిక చొప్పున చేశాడు, తన జీవవాయువు ఊదాడు, నిర్మించాడు, అధికారాన్ని కూడా అనుగ్రహించాడు. అంటాం క్రైస్తవులు. ఏమంటారండి? క్రైస్తవులు అంటే ఏంటిది? పరిశుద్ధులు. అంటే వీళ్ళు క్రైస్తవులు అండి, వీళ్ళు క్రైస్తవులు. క్రైస్తవులు అంటేనే పరిశుద్ధులు. ఏంటండి పరిశుద్ధులు? పరిశుద్ధపరచబడిన వారు. ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభువును అంగీకరిస్తావో, అందుకని మన ఫస్ట్ చదివామా, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగ తప్పించుకుందుము? అందుకని ఆయనను మనం తెలుసుకొని మారు మనసు పొందుకొని పాపక్షమాపణ పొందుకొని, ఆ పాపక్షమాపణ పొందిన మనము, మారు మనసు పొందిన మనము, బాప్తిసము పొందిన మనము పరిశుద్ధులము అట. హల్లెలూయా. అందుకంటే నీతిమంతులు, నీతిమంతులు ఎలాగ తీర్చబడ్డాము? మనం అనుకుంటాము ఆదాము అవ్వలు చేసిన పాపమే మనకున్నది, వాస్తవమే. కానీ దేవుడు ఏం చేశాడంటే మళ్ళీ వచ్చి ఈ ఆదాము చేసిన పాపములు, లేకపోతే అవ్వ చేసిన పాపం, ఆజ్ఞ అతిక్రమమే పాపం. వాళ్ళు దేవుని మాట తప్పారు అంతే, వాళ్ళు ఏం చేయలే. ఇది సాతానుడు వచ్చినంటే కొన్ని కొన్ని కార్యాలు మన కోసం చేస్తాడు, కొన్ని అద్భుతాలు చేస్తాడు, కొన్ని సూచన క్రియలు చేస్తాడు, కొన్ని మహాకార్యములు చేస్తాడు. వాటిని బట్టి మనం ఏమనుకోవాలంటే మారు మనసు పొందాలి. హల్లెలూయా. ప్రతి విషయంలో పేతురైతే ప్రతి విషయంలో మీరు మారు మనసు పొందుడి, మీరు మారు మనసు పొందుడి అంటాడు. ఎప్పుడు చూసినా మారు మనసు, మారు మనసు మనము పొందాలి. అందుకని చూడ 8వ అధ్యాయం 8వ వచనం త్వర త్వరగా, కీర్తన 115:16 చదవండి. పేజీ నెంబర్ 514. హల్లెలూయా. ఆకాశములు యెహోవా వశము, భూమి ఆయన నరులకు ఇచ్చినాడు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎంత మంచి మాట విన్నాం, మామూలు మాట కాదండి. ఆకాశం ఎవరి వశమట? ఎవరి వశమట? బందే గారు. ఆకాశము యెహోవా వశము. ఆకాశం ఎవరి వశము? యెహోవా వశము. భూమి ఎవరి వశము?
వా, ఎవరిదట అది? మనుషులది. ఇక్కడ నేను కూడా ఒక టిక్ పెట్టుకుంటాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆకాశములు యెహోవా వశము, భూమి నరులకిచ్చినాడు. హల్లెలూయా. ఆయన ఎవరికి ఇచ్చిండు భూమి? నీకు ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు భూమి మీద అధికారం కలిగిన వ్యక్తి ఎవరు? మనుషులు. అందుకనే భూమిని ఎన్నో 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 చేస్తారు. మనుషుల్ని ఇంకొక రకంగా పొగుడుతారు. ఏంటంటే అసలు దేవుడిలాగా పొగుడుతారు కదా. అసలు ఏందండి, నరుడే దేవుడాయా అని అంటాడు. అందుకని దేవుడు ఏం చేశాడంటే నరుణ్ణి నిర్మించినప్పుడు తన పోలిక చొప్పున చేసి ఆ నరునికి జీవవాయువులు ఊదాడంటే దేవునిలో నుంచి ఒక భాగాన్ని తీసుకొని వస్తే నువ్వు ఒక దేవుడుగా నిన్ను నిర్మించాడు ఈ భూమి మీద. అందుకని అంటాడు, ఆకాశము యెహోవా వశము, భూమి ఆయన నరులకు ఇచ్చినాడు. ఆ భూమి నీది. భూమి మీద ఎవరున్నావు? నీవున్నావు. కాబట్టి భూమి మీద నువ్వు అధికారం కలిగిన వాడుగా ఉన్నావు. భూమి మీద నువ్వు ఏదైనా చేయగలుగుతున్నావు, ఎందుకంటే నీకు ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే మోషే, నీ దగ్గర ఏముంది అంటే, నా దగ్గర ఏం లేదయ్యా. ఈరోజు నీ దగ్గర ఏముంది అని అడుగుతాను. నువ్వేం సమాధానం ఇస్తావు? నువ్వేం సమాధానం ఇస్తావు? మోషే అన్నాడు, అయ్యా నా దగ్గర ఏం లేదు, కానీ నా దగ్గర కర్ర ఉందన్నాడట. అది చాలు. ఏం లేదు, డబ్బులు బంగారం ఒక్క కర్ర ఏమున్నదని, అదేమన్నా పెద్ద డబ్బులు అయితే దానికి? అడవిలో ఎన్నో కర్రలు ఉంటాయి, దానికి పెద్ద డబ్బులు కూడా కావాలి కర్ర కొట్టుకొచ్చుకోండి. కానీ నీ దగ్గర ఏముంది? ఆ కర్ర ఉంది, అది చాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే 430 సంవత్సరాలు బానిసలుగా ఐగుప్తులో ఉన్న ప్రజలను విడిపించడానికి మోషేని ఎన్నుకున్నాడు. కానీ అది నీవే చేయాలి. హల్లెలూయా. అప్పుడు మోషే దగ్గరికి వచ్చినప్పుడు మోషే, అయ్యా నా దగ్గర ఏం లేదు, నీ దగ్గర ఏముంది? కర్ర, అది చాలు. నీ దగ్గర ఉన్న దాంతోనే చేయి. నీ దగ్గర ఏదైతుందో, నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో నీ దగ్గర ఉన్న దాంతో చెయ్యి. ఎందుకంటే ఆయన భూమి మీద నీకు అధికారం ఇచ్చాడు, భూమిని నీకు ఇచ్చేశాడు. హల్లెలూయా. ధ్యాస కూడా ఉండదు. కానీ ఒక్కటి మాత్రము, పరలోకం వెళ్ళిన తర్వాత ఈమె నా భార్య అన్నావు అనుకో, అక్కడ భార్యలు భర్తలు ఉండరట. హల్లెలూయా. భార్య భర్తలు ఉండరట పరలోకంలో. ఈ బంధమే ఉండదట. భార్య భర్తల బంధమే ఉండదట.
ఎందుకు అంటే, ఒకవేళ పరలోక రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత నీ భార్యను చూసి, "ఓ, ఈమె నా భార్య కదంటే" భార్య కనపడుతుంది కానీ, "ఓ, ఈయన నా భర్త" అంటే భర్త కనపడతారు కానీ, వాళ్ళు దేవదూతల వలె వాళ్ళు ఉంటారు, దేవదూత వలె నీవు ఉంటావు. ఎలాంటి సంబంధం ఉండదు ఆడ. హల్లెలూయా. ఈ సంబంధం కలిగింది ఎక్కడంటే భూమి మీద మాత్రమే. ఈ భూమిని నేను చూసుకుంటాను. ఈరోజు అన్ని మనం చేస్తలేము, ఆయన మన వెనక కార్యం చేస్తున్నాడు. హల్లెలూయా. ఆయన మన వెనక బలమైన కార్యాలు ఆయన చేస్తున్నాడు, కానీ మనం గుర్తించలేకపోతున్నాం. అంతలోనే 15వ వచనంలో అంటాడు, అంతలో యెహోవా మోషేతో, నీవెలా నాకు మొరపెట్టుచున్నావు? సాగిలపడి అని ఇశ్రాయేలుతో చెప్పుము. నువ్వు నాకు ఎందుకు మొరపెడతానవయ్యా? మోషేతో అంటాడు, ఓ ప్రభువా ఇది చేయి, ఓ ప్రభువా ఇది చేయి, అది చేయి, నాకెందుకు చెప్తానవయ్యా నువ్వు అసలు? నాకెందుకు చెప్తాను? ఎవరినంటాడు ఈ మాట? చూడు, 15వ వచనం చదవండి. అంతలో యెహోవా మోషేతో, నీవెలా నాకు మొరపెట్టు, నాకెందుకు మొరపెడతానవయ్యా? నువ్వు చేయి. హల్లెలూయా. ఆ యొక్క శక్తిని, ఆ యొక్క పవర్ని, ఆ యొక్క అధికారాన్ని నీకు ఇచ్చాను అందుకంటాడు. సాగిపోవుడని ఇశ్రాయేలుతో చెప్పుము. నీ కర్రను ఎత్తి సముద్రం వైపు నీ చెయ్యి చాపి దానిని పాయగా చేయి. నువ్వు చెయ్యి, నీకు అధికారం చేయి. ఆ అధికారం కలిగిన వాళ్ళం మనం, అధికారం కలిగిన దేవుని బిడ్డలం. ఆ అధికారంతో దేవుడు మనల్ని ఇచ్చాడు. ఎందుకంటే నీకు అంటే పోతలేదా? రోగాలు పోతలేవా? సమస్యలు పోతలేవా? అంటే నీకు అధికారం లేదా? నమ్మినప్పుడు నీకు అధికారం ఖచ్చితంగా ఉన్నది అనుకుంటాడు. నీవు నీ కర్రను ఎత్తి సముద్రం వైపు నీ చెయ్యి చాపి దానిని పాయగా చేయము, నువ్వు చేయి, అప్పుడు నడిచిపోదురు. ఇదిగో నేను ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును. హల్లెలూయా. నీ చెయ్యి చాపు, నీ దగ్గరనే ఉంది. రక్షణ కూడా నీ దగ్గరనే ఉంది. రక్షణను ఇతరులకు తెలియపరచాలి, రక్షణ గురించి నువ్వు ఇతరులకు చెప్పాలి. ఎందుకంటే నీవు అధికారం కలిగిన వ్యక్తివి, అధికారం కలిగిన వ్యక్తి, కుమారుడవు నువ్వు, నువ్వు మామూలు కాదు. నీవు చీకటిలో ఉన్న వారికి వెలుగై ఉన్నావు. ఇదిగో చీకటిలో ఉన్న వారికి నువ్వు వెలుగు. అందుకే ఆయనట, ఆయన లోకంలో ఏదైనా చేయాలి అంటే శరీరం కావాలంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం కావాలట? ఇప్పుడు పరలోకంలో ఉన్న దేవుడు చేయాలంటే పరలోకంలో సాధ్యమే ఆయనకు. అందుకే అన్నాడు కదా, భూమి మీద నువ్వు చూసుకో, పరలోకాన్ని నేను చూసుకుంటాను. అంతే అధికారాన్ని మనకిచ్చాడు. అంతేనా రంగయ్య గారు? అందుకని అంటున్నాడు, లోకంలో ఏది చేయాలన్నా ఆయనకు ఒక శరీరం కావాలట. దేవుడు ఏదైనా చేయాలంటే ఆయనకు శరీరధారి అయి ఉండాలి. దేవుడు కూడా ఈ లోకంలో ఏదైనా చేయాలంటే దేవుడు శరీరం దాల్చి నీ లెక్క మానవుడిగా ఈ భూమి మీదకి వస్తేనే ఆయన చేయగలడు.
అంటే ఆ అధికారాన్ని, ఆ యొక్క శక్తిని, ఆ యొక్క బలాన్ని ఎవరికి ఇచ్చాడు? నీకు నాకు ఇచ్చాడు. హల్లెలూయా. నమ్మిన బిడ్డలమైన మనకిచ్చాడు. అందుకనే ఆయన శరీరధారిగా ఈ లోకంలోకి వచ్చాడు. అక్కడ నుండి ఓం అంటే అయిపోతుంది. కానీ ఆయన అట్లా చేయదలుచుకోలే. ఒక క్రమము, ఒక నియమము, నియమము ప్రకారం పోరాడాలి. ఒక నియమం ఉంది. మా దేవదూతలు దేవదూతలుగా చేయగలరు, పరలోకములో చేస్తారు. కానీ ఇక్కడ భూమి మీద ఏదైనా చేయాలంటే శరీరకరంగా రావాలి. అందుకని ఆయన శరీరధారిగా మన మధ్యకి ఆయన దిగి వచ్చాడు. అందుకనే ఆయన తనకున్న ఒక్కడైనటువంటి తన ప్రియకుమారుని ఈ లోకంలోనికి పంపాడు. ఆయన వెలుగు అయినటువంటి దేవుడు ఈ లోకంలోనికి వెలుగుగా వచ్చాడు. చీకటిలో మరి నేను ఇష్టంగానే ఉన్న దేవుని కొరకు నా మీద నీకు ఎలాంటి అధికారం లేదు అని చెప్పాలట. హల్లెలూయా. ఏమని చెప్పాలి? నా మీద నీకు ఎలాంటి అధికారము లేదు, నేను ఆయన సొత్తు, ఆయన విలువ పెట్టి నన్ను కొన్నాడు, ఆయన రక్తంలో నన్ను కడిగాడు అని అనగలుగుతాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందుకనే మనం అలా ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నింటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారికి చెప్పు. యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉన్నాను. భూమి మీద నాకు అధికారం ఉంది, భూమి మీద నాకు, పరలోకంలో అధికారము భూమి మీద ఉంది. కాబట్టి మీరు వెళ్ళి జనులను శిష్యులుగా చేయాలి. మీరే వెళ్ళాలి. మనం వెళ్తామా? ప్రార్థన అంటేనే ఏదో ఎంతో ఎంతో కష్టపడి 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 ఈడ కూర్చునుడే మా ఎక్కువ అయితే, ఇక మీరు ఎప్పుడు వెళ్ళాలి? ఎప్పుడు సృష్టికి ప్రకటించాలి? ఎప్పుడు శిష్యులుగా చేయాలి? సుధాకర్, ఎప్పుడు శిష్యులుగా చేయాలి? మాకు ఏదో ఇంత ప్రార్థన చేసి ఆమేనంటే మీ అవతల, నువ్వు అక్కడ, నేను ఇక్కడ, మళ్ళీ వచ్చే వారం కూడుకుందాం, మళ్ళీ వచ్చే వారం కూర్చుందాం. ఇది ఎక్కడ కోసం ఆయన, ఎంత నలుగురు ఉన్నా చాలు, ఇంకో నలుగురు పోగైతే చాలు అని మనం అనుకుంటాం.